జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 918వ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు పంచక పంచకా. ముందుగా ఓంకారం, చివరిలో నమఃపదాన్ని జోడిస్తే ఓం పంచక పంచకాయై నమః. ఇది మంత్రరూపం. గోపంచకం, గోమయము, గోమూత్రము, గోవు యొక్క క్షీరము, గోవు యొక్క ఘృతము, గోవు యొక్క దధి, ఈ ఐదింటిని కలిపి ఏమంటాం మనం? పంచామృతము లేకపోతే పంచకము అని అంటాం అన్నమాట. అలాగే అంటే ఎక్కడెక్కడ ఏవేవి ఐదైదు ఉన్నాయో ఆ ఐదింటిలో ఉన్నటువంటి తల్లి అని అర్థం అనమాట. ఇది ఒక అర్థం. ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా గోపంచకం. రెండోది పంచ ప్రాణాలు అంటాం కదా, అంటే ప్రాణము, అపానము, ఆ ప్రాణ, అపాన, వ్యాన, ఉనాది ఆ వాయువులను మనం పంచప్రాణములు అంటాం. ఆ పంచప్రాణములలో ఉండేది అమ్మనే. ఇంకేమున్నాయండి? ఐదుగురు పాండవులు. ఐదుగురు పాండవులలో ఉండేటటువంటి దివ్యశక్తి ధర్మరాజు, భీముడు, యుధిష్ఠిరుడు, నకులుడు, సహదేవుడు. ఈ ఐదుగురులో ఉండేటటువంటి దేవతాశక్తియే అమ్మ. ఇదొక అర్థం. ఇంకా అగ్నులు, పంచ అగ్నులు మనం ఇంతకుముందు ఒక నామంలో కూడా చెప్పుకున్నాము. ఇంతకుముందు నామంలో కూడా ఐదు అగ్ని రూపములు కలిగినటువంటి వాడు అని. సద్యోజాతము, వామదేవము, ఈశానము, అఘోరము, తత్పురుషము అని పరమశివుని యొక్క 5 ముఖాలు. ఇదో ఈ 5 ముఖాలలో ఉండేటటువంటి కాంతి, తేజస్సు, అగ్ని అమ్మవారే అని చెప్పుకున్నాం. ఇంకా ఏమున్నాయి 5? ఏంటది కాంతులు? ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళ, ఇవి కాంతుల యొక్క పేర్లు. ఈ కాంతుల యొక్క తత్వము, కాంతుల యొక్క కాంతి స్వరూపమే అమ్మ. పంచపాండవుల్లో ఉన్నటువంటి స్వర్గలక్ష్మి, యుద్ధలక్ష్మి, విజయలక్ష్మి అమ్మ. ఇంకేమున్నాయండి? నేను కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాను. పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు కదండి. అలాగే పంచభూతాలు, పృథివీ, అప్పు, తేజస్సు, వాయువు, ఆకాశము, 5 పంచభూతాలు. పంచ ఇంద్రియాలు, త్వగింద్రియము, అదే మన చక్షురేంద్రియము, ఘ్రాణేంద్రియము, శ్రవణేంద్రియము, రసనేంద్రియము, త్వగింద్రియము, ఇవి 5 జ్ఞానేంద్రియాలు. ఇంకా మిగిలిన 5 కూడా కర్మేంద్రియాలు. 2 కాళ్ళు, 2 చేతులు, అలాగే మాట్లాడే నాలుక.
ప్లస్ పాయు ఉపస్థ మలమూత్ర ద్వారాలు మొత్తం కలిపి ఇవి 5 కర్మేంద్రియాలు. ఇవన్నీ కూడా నడిపించేటటువంటి శక్తి అమ్మవారి వల్లనే అని. ఇలాగా అమ్మవారి నామాన్ని పంచక పంచకాహ అనేటటువంటి నామాన్ని చెప్పుకున్నాం. ఇంకా 5 అంకెతోటి ముడిపడినవి ఇంకేమేమి ఉన్నాయో మీకు ఏం జ్ఞాపకం వస్తే కామెంట్ బాక్స్లో చేయండి. ఏది గుర్తు రాలేదనుకోండి, నేను చెప్పిందే తిరిగి మళ్ళీ చెప్పండి, స్మరించుకున్నట్లవుతుంది. సరేనా? అలాగా ఇక నామాన్ని మనం 11 సార్లు పలుకుదాం.
ఓం పంచక పంచకాయై నమః. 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 జై శ్రీకృష్ణ. ఇంకా మన తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకించి కులగణన గురించి అనేక రకాలుగా మాటలు, అనేక రకాల వాదనలు అన్నీ కూడా మనం వింటున్నాం. ఇది కులముల మధ్య చిచ్చు పెట్టడానికి చేసేటటువంటి రాజకీయ ప్రయత్నాన్ని మనందరం కూడా కలిపి తిప్పికొడదాం. భిన్నమైనటువంటి సామాజికవేత్తలు, ఆధ్యాత్మికవేత్తలు, రాజకీయవేత్తలు కూడా ధర్మం కోసం నిలబడేటటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ వాయిస్లు ఎలా ఇస్తున్నారు. చాలామంది ఇళ్ళకి వెళ్ళి ఇళ్ళు అడుగుతుంటే మన ఇళ్లలోంచి తిరుగు అనేక ప్రశ్న పరంపరలు గట్టిగా నిలదీయటాలు ఇవన్నీ కూడా బాగా జరుగుతున్నాయి. ఇప్పుడు మనం చాలా చోట్ల వింటున్నాం. అలాంటివి కొన్ని కొన్ని నా దృష్టికి వచ్చిన వాటన్నింటినీ కూడా పొందుపరుస్తున్నాను. ఏదైనప్పటికీ కూడా ఎలాంటి ఎవరెవరి దగ్గర ఎటువంటి అభిప్రాయం ఉన్నదనేది మనకి తెలుస్తుంది. ముందుకెళ్దాం. జై శ్రీకృష్ణ.